హలో అండి అందరికీ, welcome to easy వంటలు ఇన్ my kitchen. ఈరోజైతే నేను chikenroll చేస్తున్నాను సింపుల్గా. ఫస్ట్ బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే దంచి వేసాను అనమాట నేను, అందుకని బాగా మెత్తగా పేస్ట్ అవ్వలేదు. ఉప్పు, పసుపు, అలాగే కారం, కొంచెం ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పెరుగు వేసి బాగా కలిపి ఒక గంట పాటు అయితే నేను నానబెట్టుకుంటున్నాను. చికెను కొంతసేపు నానితే బాగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఒక వన్ అవర్ ఆగిన తర్వాత ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులు తిప్పుకుంటూ బాగా ఎర్రగా చికెన్ బాగా ఉడికే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇంకా నేనైతే చపాతీలు బయట తీసుకొచ్చానండి, ఇంట్లో కాకుండా. పరాటా ఉంటుంది కదా, హోల్ వీట్ పరాటా, వాటిని నేను బయట స్టోర్లో తీసుకొచ్చుకున్నాను. చికెన్ చూడండి ఇక్కడ ఇలా రెడీ చేసుకోవాలి. తర్వాత ఆమ్లెట్ వేస్తాను. జస్ట్ సాల్ట్ మాత్రం వేసాను ఎగ్లో. సాల్ట్ వేసి ఎగ్ వేసి బాగా బీట్ చేసి ఆమ్లెట్ లాగా వేసాను. దీని మీద మనం తీసి పెట్టుకున్నాం కదా చపాతీలు, వాటిని వేసుకోవాలి. చపాతీ కాదు పరాటా. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. పరాటాని ఇలా రెడీ చేసుకున్నాం కదా, ఇప్పుడు దీని మీద కొంచెం టమాటా కెచప్ అలాగే మైనోజు వేసుకోవాలి. ఈ మైనోజ్ బయట దొరుకుతుందండి, ప్రతి సూపర్ మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. ఇదైతే వెజ్ మైనోజు. దీన్ని బాగా స్ప్రెడ్ చేసి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు, ఇంకా అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, క్యాప్సికమ్ వేసుకొని రోల్ చుట్టేసుకోవటమే. చాలా సింపుల్ కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీ పిల్లలు బాగా ఇష్టపడతారు. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching. Please do subscribe and share. Thank you so much. Taste అయితే చాలా బాగుందండి. మీ పిల్లలకి తప్పకుండా చేసి ఇవ్వండి, చాలా ఇష్టపడతారు. Thank you so much for watching.